హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏంటి బేబీ చూసావా, కొరియర్లో పంపిస్తానని చెప్పాను, మరి ఫొటోస్ వచ్చాయి, మరి మీ అమ్మ చూసిందా? పాపం లహరి, నేను ఫోన్ చేసి చెప్తే నువ్వు నమ్మలేదు, ఇప్పుడు నువ్వు చూడు ఎలా బుక్ అయ్యావో. ఇక వెంటనే లహరి టెన్షన్ పడుతూ, ఎవర్రా నువ్వు, ఎందుకు ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, అసలు నీ దగ్గరికి ఫోటోలు ఎలా వచ్చాయి, దయచేసి నీకు దండం పెడతాను, నీకేం కావాలనో చెప్పు. ఇప్పుడు కరెక్ట్ దారిలోకి వచ్చావు లహరి బేబీ, నాకు క్యాష్ ఇస్తే సరిపోతుంది, నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను, మరి ఏమంటావు లహరి బేబీ? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, అయినా నా దగ్గర డబ్బులుండడం ఏంటి? ఏంటి బేబీ, ఈ ఆస్తి మొత్తం నీదే అయినప్పుడు మరి అందులో వాటా ఇవ్వడానికి ఏముంది? మరి ఈ ఫొటోస్ మీ అమ్మగారికి చూపెట్టమంటావా? అలా అంటుంటే ఇక లహరి టెన్షన్ పడుతుంటే వెంటనే అనన్య మాట్లాడుతూ, ఎవర్రా నువ్వు, ఎందుకు మా లహరితో ఆడుకుంటున్నావు, అసలు నువ్వెవరో చెప్పురా, నీ దగ్గరికి నేను వస్తాను. ఇక వెంటనే ప్రకాష్ మాట్లాడుతూ, ఓహో ఈ విషయాన్ని మీకు చెప్పారా, ఇప్పుడు చెప్తున్నాను, నాకు లహరి పైసలిచ్చేదాకా వదిలిపెట్టను, నాకు కోటి రూపాయలు కావాలి, కోటి రూపాయలు ఇస్తేనే లహరి జోలికి రాను, ఏమంటారు అని చెప్పి ప్రకాష్ ఫోన్ కట్ చేయగానే ఇక లహరి ఏడుస్తుంటే ఇక అనన్య వచ్చి, ఏంటి లహరి, నువ్వు ప్రేమిస్తున్న విషయం మీ అమ్మకు చెప్పొచ్చు కదా, ఇప్పుడు చూడు వాడెవడో మీరిద్దరూ కలుసుకున్న ఫొటోస్ పంపాడు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, మరి అతను అడిగినంత డబ్బులు నువ్వెలా ఇస్తావు? ఏమో తెలియదు అనన్య, నాకు చాలా టెన్షన్ ఇస్తుంది, ఇప్పుడు నువ్వే కాపాలు వదినా, దయచేసి నా బాధను అర్థం చేసుకో వదినా. సరే లహరి, నీ బాధను ఇక నేను చూసుకుంటాను. ఎలక నా వలలో చిక్కినట్టు పాపం లహరి నా వలలో చిక్కింది. ఇదంతా ప్రకాష్తో డ్రామా ఆడిపించింది నేనే. పిచ్చి లహరి పాపం, ఏం తెలుసు మొద్దు పిల్ల. లహరి నువ్వేం టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను, ఈ ప్రాబ్లంని నేనే సాల్వ్ చేస్తాను. ఇక నువ్వు రూమ్లోకి వెళ్ళు, ప్రశాంతంగా ఉండు, సరేనా? Thanks వదినా, నీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను. ఇదిలా ఉండగా శరణ్య సంతోషపడుతూ, నాకు చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు. ఏంటండి ఇక్కడాపారు, ఒకసారి అటు చూడు. ఏంటండి? ఇంతలో సమీరా వచ్చి, ఏయ్ కార్ దిగు. హలో, నేనెందుకు కారు దిగాలి? చెప్పేది నీకే, కార్ దిగని చెప్తున్నాను కదా. ఇక వెంటనే శరణ్య కోపంతో, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, నేనెందుకు కారు దిగుతాను? దర్శన్ పక్క కూర్చునేది ఈ సమీరా మాత్రమే, నువ్వు కాదు. ఇక శరణ్య బాధపడుతూ, ఏంటండి ఈవిడ ఇలా మాట్లాడుతుంది, నాలో ఉన్న మాటలే ఇలా చెప్తుంది. కార్ దిగి ఇక నువ్వు బయలుదేరు, ఎక్కడికైనా వెళ్ళు, కానీ నా లైఫ్లోకి మాత్రం రాకు.
ఇది విని శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏవండి, నేను మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళనండి. ఈ ప్రాణం పోయేంత వరకు నేను మీతోనే కలిసి ఉంటాను. ఇక సమీర కోపంతో, ఏ ఏంటి నీతి వాక్యాలు చెప్తున్నావు? చెప్తే అర్థం కావట్లేదా? దిగమని. అయినా నీకు బుద్ధి లేదా? మేము భార్యాభర్తలం బయటికెళ్తున్నాం, అయినా నువ్వొచ్చి దిగమంటే నేనెందుకు దిగుతాను? చెప్పాను కదా, దర్శన్ నావాడు, నాకు మాత్రమే సొంతమవుతాడు. అలాంటిది నీతో హనీమూన్కి వెళ్తాడని ఎలా అనుకున్నావు అంటూ సమీర ఇక శరణ్యను చేపట్టి గుంజగానే శరణ్య కింద పడిపోవడంతో సమీర బాగా నవ్వుతూ ఉంటుంది. ఏంటండి మీరు కూడా అలాగే మౌనంగా ఉన్నారు? నన్ను ఈమె కింద పడేసింది, కానీ మీరు మౌనంగా ఉండిపోతున్నారు. ఏ శరణ్య, నీకో విషయం తెలుసా? ఈ ప్లాన్ చెప్పింది దర్శన్కి. అందుకే కదా దర్శన్ నీతో హనీమూన్కి వస్తానని డ్రామా ఆడాడు. పాపం నువ్వేమో దర్శన్ మారాడనుకొని సంతోషపడిపోతున్నావు. ఈ హనీమూన్ ట్రిప్కి వెళ్ళేది మేమిద్దరం, నువ్వు కాదు అని అనడంతో శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటండి, అయితే నా మీద మీకు ఇంకా కోపం పోలేదా అండి? మరి మీకు హనీమూన్ ట్రిప్కి వెళ్ళడం ఇష్టం లేదని అప్పుడే చెప్పొచ్చు కదండి. మరి నా మీద ప్రేమతో ఎందుకు ఇలా అబద్ధాలాడారు? ఏంటి, నేను అబద్ధమాడానా? అవును, ఈ ఒక్క విషయంలో అబద్ధమాడాను. కానీ నువ్వు నా జీవితానికొచ్చి ఎన్నో అబద్ధాలాడావు. అసలు నీతో నేను హనీమూన్ ట్రిప్కి వెళ్తానని ఎలా అనుకున్నావు? నీ మాట ప్రవర్తన చూస్తేనే అసహ్యంగా ఉంటుంది. అలాంటిది నీతోను వెళ్తానని ఎలా అనుకున్నావు? ఒక్కసారైనా ఆలోచించవా? భర్త గురించి గుడ్డిగా నమ్మానండి. భార్య ఎప్పుడు భర్త గురించి ఆలోచిస్తుంది, కానీ మీరు నన్ను మోసం చేస్తున్నారు. ఇక దర్శన్ కోపంతో, అయినా నేనేం నిన్ను మోసం చేశావు? నువ్వే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. ఇంకా చాలదన్నట్టు నా సమీర చనిపోయిందని డ్రామా ఆడావు. మళ్ళీ నాకు మగతనం లేదని అందరికీ ప్రచారం చేశావు. నువ్వు నన్ను మోసం చేసింది. అయినా నేనెందుకండి మిమ్మల్ని మోసం చేస్తాను? దయచేసి నా మాట వినండి. ఏయ్, ఈ వారం రోజులు ఇంటికి వెళ్ళకు, ఎక్కడనైనా పడి ఉండు, అర్థమైందా? నువ్వు మాత్రం ఇంట్లో వాళ్ళకి చెప్పావంటే ఈ వారం రోజులు కాదు, జీవితాంతం నీకు దూరంగా ఉంటాను. చెప్పింది నీకు అర్థమైంది కదా, ఎక్కడికైనా వెళ్ళు. సమీరా కమాన్. ఇక సమీరా నవ్వుతూ, శరణ్య నా దర్శన్ జీవితంలోకి వస్తావా? ఇప్పుడు చూసావా మిమ్మల్ని ఎలా విడదీశానో? ఇంకొద్ది రోజుల్లో నీకు విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఇక మేమిద్దరం జీవితాంతం హ్యాపీగా ఉంటాం అనుకుంటూ సమీరా వెళ్ళిపోగానే ఇక శరణ్య ఏడుస్తూ ఒక చెట్టు కాడ కూర్చొని ఉంటుంది. ఇటు ఏమో అనన్య సంతోషపడుతూ బంగారు బాతుపిల్ల దొరికింది. ఇక ఆనందభైరవి కూతురు వల్ల ఈ కుటుంబం పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి. పాపం పిచ్చి పిల్ల ఆ ప్రకాష్ని లవ్ చేసింది. ఆ ప్రకాష్ ఎటువంటి వాడు కూడా తెలుసుకోలే. ప్రేమ గుడ్డిది అంటారు, ఇదేనేమో. ఆనందభైరవి, ఇక నువ్వు నా వలలో చిక్కిపోయావు. చేప వలలో చిక్కినట్టు ఇప్పుడు నువ్వు నా వలలో చిక్కిపోయావు అనుకుంటూ అనన్య నవ్వుతుంటే ఇంతలో ఆనందభైరవి వచ్చి, ఏంటనన్య ఎందుకు నవ్వుతున్నావు? ఓహో, హనీమూన్ ట్రిప్కి నువ్వు కాకుండా మీ చెల్లె వెళ్ళినందుకు సంతోషపడుతున్నావా? అయ్యో లేదత్తయ్యా, ఇంకొద్దిసేపట్లో పెద్ద భూకంపం రాబోతుంది, అందుకే నవ్వుతున్నాను. ఓహో అవునా అనన్య, ఆ భూకంపాన్ని ఎలా అరికట్టాలనో నాకు బాగా తెలుసు. అది చూద్దాంలే అత్తా, ఈసారి వచ్చే భూకంపం అతి పెద్దగా భారీగా ఉంటుంది. నువ్వు తట్టుకోలేవత్తయ్యా, కాస్త జాగ్రత్తగా ఉండు. ఆ ఇంకో విషయం, అసలుకే గోడలకు కూడా చెవులుంటాయి అత్తయ్య, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక ఆనందభైరవి మనసులో అసలు అనన్య ఏ ప్లాన్ వేసింది, ఎందుకంతలా మాట్లాడుతుంది, మళ్ళీ ఎవరిని మోసం చేస్తుంది అని ఆనందభైరవి టెన్షన్ పడిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.